ఏందన్నా కర్రాడ్డమేసినావు?
చెక్ చేయాలి.
ఇవి మినిస్టర్ గారి బళ్ళు, అది అంబులెన్స్, ఇవి కూడా చెక్ చేయాలనా?
ఏయ్ త్వరగా కర్రది, మినిస్టర్ గారి బావమరిది చావు బతుకులో ఉన్నాడు.
సారీ, చెక్ చేయండి వదలం.
పేషెంట్ చెక్ చేయడానికి నువ్వు ఏమైనా డాక్టర్వా?
మేం చెక్ చేయాలనేది పేషెంట్ ని కాదు, వెహికల్స్ ని.
నీ సిన్సియారిటీ మెచ్చుకున్నాను. ఈ చెకింగ్లు చేజింగ్లు దేనికి గాని పాకెట్ మనీ ఉంచుకో.
లంచమా?
కాదు, సబ్సిడీ తీసుకో.
అలవాట్లేదు.
నువ్వేమైనా భారతీయుల్లో ముసలి కమలసన్వా? తీసుకోయా.
మాటలాపి మర్యాదగా చూపించండి.
రేయ్, మరి సిన్సియర్ ఆఫీసర్లా ఉన్నాడు. మీ సిన్సియారిటీ ఏందో మీరు చూపియండి.
చెక్ చేసుకో.
బాగున్నారా?
Hello, inspector Archana speaking. What? ఎక్కడా? ఓకే, నేను ఇప్పుడు బయలుదేరుతున్నాను. ఫాస్ట్.
ఎవడి హైజంప్ కాడు జాకీ చాన్లా జంప్ చేశాడు?
ఆహా, కత్తిలాగుంది. ఎవరి జూనియర్ కిరణ్ బేడి?
మిస్టర్, ఎవరు నువ్వు?
లోకల్ హీరోని.
నువ్వు ఫైట్ చేస్తున్నావేంటి?
నీకు హెల్ప్ చేద్దామని.
నీ హెల్ప్ ఎవరికి అక్కర్లేదు, పక్కకెళ్ళి పని చూసుకో.
అంతేనంటావా?
అంతే.
ఇక నిన్ను ఏ గవర్నమెంట్ కాపాడలేదు. రేయ్ పోరా, మేడం దగ్గరికి పో. హెల్ప్ వద్దంట. అంతొద్దు, ఓసారి బ్యాక్ చూసుకో.
ఎస్ఐ డ్రెస్ వేసుకొని వచ్చి ఎగిరెగిరి తంతున్నావేంది?
పోయే కాలం.
ఇరవై ఏళ్లుగా ఈ బిజినెస్ చేస్తున్నాం.
నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాం?
చాలా మందిని చూసుంటారు.
ఏయ్
నడిమింట్లో బెల్ట్ ఎందుకే?
అది కోత అంటే.
చేసుకొని పోరి. అరే లొల్లి
అమ్మో, పిట్ట బాగా కోత పెడుతుంది, కోతకెళ్ళే లోపల ఆపేయాలి.
లొల్లి పెట్టక పోరి, లొల్లి పెట్ట.
రేయ్ ఆగండి రా, ఆగండి.
ఏ నువ్వు రేపు చేసుకుంటావా?
కామెడీలొద్దు, సీరియస్. ఆ అమ్మాయిని వదిలిపెట్టి సరెండర్ అయిపోండి.
కామెడీలొద్దు, సీరియస్.
ఇది సీరియస్ వార్నింగ్ ఎరా సన్నాసి. కామెడీలు వద్దన్నా?
వీళ్ళందరినీ జీపెక్కించండి.
ఆగండి. భావసొమ్ము మరదలు నొక్కేయడం అంటే ఇదే. ఏంటి నా స్మగ్లం నీ జీపెక్కించుకుంటున్నావు?
నీ స్మగ్లరా? అంటే ఈ డెన్కి డాన్వి నువ్వేనా?
ఓ నా తింగరబుచ్చి, వీళ్ళంతా నా కస్టమర్స్ అని చెప్తున్నాను.
మిస్టర్, ఒంటి మీద డ్రెస్ చూసి మాట్లాడు.
డ్రెస్సులు అడ్రస్లు చూసి మాట్లాడే టైపు కాదు మంది. మందంతా డైరెక్ట్, ఫేస్ టు ఫేస్.
నేనెవరినో తెలుసా?
ఈ డ్రెస్ నీదే అయితే ఎస్ఐవి.
ఎస్, వన్ టౌన్ ఎస్ఐని.
నేను నీకన్నా ఒక టౌన్ ఎక్కువే, టూ టౌన్ ఎస్ఐని.
అయితే మనలో మన గొడవ ఎందుకు సార్? ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాం.
వాటాలు వేసుకోవడానికి వీళ్ళు ఏమైనా వంకాయలా? రే రౌడీస్, మీరంతా నా సైడ్ వచ్చేయండి, రండి.
ఆగండి.
వీళ్ళని ముందు కొట్టింది నేను.
కాదు, నేను ముందు కొట్టాను.
రేయ్, మిమ్మల్ని ముందు కొట్టింది ఎవరా?
రై చెప్పరా, ముందెవర్రా కొట్టింది?
ముందెవరో కొట్టలేదండి, వెనక నుంచి కొట్టారండి. ఎవరు కొట్టారో చూడలేదండి.
నేనే రఫూల్.
ఓకే, నువ్వే కొట్టావు. అసలు నా ఏరియాలోకి వచ్చి కొట్టవేంటి?
వీళ్ళు అటాక్ చేసిన చెక్ పోస్ట్ నా ఏరియాలో ఉంది కాబట్టి.
నీ ఏరియాలో ఉండే వాళ్ళని అక్కడే అరెస్ట్ చేయాలి. నా ఏరియాలోకి ఎందుకు వచ్చావు?
వాళ్ళు పారిపోయి ఇక్కడికొచ్చారు కాబట్టి.
పారిపోక నీకోసం వెయిట్ చేస్తారా?
అసలు మీరిద్దరు కలిసి మా ఏరియాలోకి వచ్చి మమ్మల్ని కొట్టడమేంది?
రేయ్, కామెడీలో సీరియస్ అన్నానా?
అబ్బో మళ్ళీ కొట్టిండు.
అసలు నువ్వు ఎస్ఐ అయితే ఒంటి మీద డ్రెస్ ఏది?
ఏంటి నీ కంటికి నేకెడ్గా కనపడుతున్నానా? ప్యాంటు షర్టు కనపట్లా?
ఏయ్, నేను అడిగింది యూనిఫామ్.
లాండ్రీకి వేసాను.
అలాగా? అయితే నీ ఐడెంటిటీ కార్డు చూపించు.
కంగారులో ఇంట్లో మర్చిపోయాను.
నువ్వు చెప్పేదంతా నిజమని నువ్వు ఎస్ఐ వన్ నమ్మేయడానికి నేనే చెవిలో లిల్లీ ఫ్లవర్ పెట్టుకోలేదు.
కాలీఫ్లవర్ పెట్టుకున్నావా?
షడప్! ఎక్కువగా మాట్లాడే ఉంటే నిన్ను జీపెక్కిస్తాను. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఈ తొట్టి గ్యాంగ్కి నువ్వే లీడర్ అని సాక్ష్యాలు కూడా పుట్టిస్తాను. కోర్టులో బోనెక్కిస్తాను, జైల్లోకి నెట్టిస్తాను.
ఎన్ని గుండెలే నీకు?
టోటల్గా పన్నెండు సార్.
ఏయ్, అతను అడిగేది గుండీలు కాదు, గుండెలు. పదండి.
నమస్కారం సార్.
నమస్తే.
ఏంటి సార్ అలా ఉన్నారు?
రాత్రంతా నిద్రలేదు.
ఏ సార్ దోమలా?
పగ ప్రతీకారం
ఎవరి మీద సార్? ఎస్పీ గారి మీద?
ఓ ఆడదాని మీద.
ఆడదాని మీద?
ఎందుకంత భయపడ్డావు?
భయపడటం కాదు సార్, ఉద్వేగంతో ఊగిపోయా. చెప్పండి సార్, ఎవరు ఆడది? మీకోసం నా జీవితమే కాదు, అవసరమైతే జీతం కూడా తారపోస్తా.
అది పోలీస్ ఆఫీసరే, వన్ టౌన్ ఇన్స్పెక్టర్.
వద్దు సార్, పోలీసు వాళ్ళు తెలికితే ప్రమాదం.
మనము పోలీసులే కదా.
అందుకే చెప్తున్నాను సార్, మనం అంటే ఎంత డేంజరో మనకే తెలుసు.
షడప్! ఇంత బతుకు బతికే ఆడదానికి భయపడతావా? సాటి పోలీస్ ఆఫీసర్కి ఇచ్చే రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదు. దాన్ని ఎలాగైనా ఓ పట్టుపట్టాలి.
You don't worry sir, department అనే ఫీలింగ్ కూడా లేని దాన్ని నేను పట్టుబడతా. ఈ రోజు నుంచి దాన్ని ముప్పు తిప్పలు పెట్టడమే మన police story, police diary, police file, police challenge. ఒసేయ్ రాములమ్మ!
ఐదు పది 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 ఐదు పది.
ఇదిగో ఓ ఐదు అమ్మా, మంచివి, బాగా లేతవి.
లేతవేంటి? నేను అమ్మేది మొక్కజొన్న పొత్తులు కాదు, బ్లాక్ టికెట్లు.
మరేంటి బ్లాక్ టికెట్లా?
ఆ కావాలా?
సరే రండి,
ఇదిగోమా.
మేడం. పదండి.
ఐదు పది ఐదు పది.
మీరు ఇంత చీప్ గా టికెట్లు అమ్ముతున్నారా?
చీప్గా కాదు, ఎక్కువ రేటుకే అమ్ముతున్నాను.
ఎంత డబ్బు అవసరం అయితే మాత్రం ఇంతకు దిగజారుతారా?
ఐదు పది ఐదు పది ఐదు పది. ఓసి మఫ్ఫు, నేను డబ్బు కోసం కాదు టికెట్లు అమ్మేది. ఇక్కడ బ్లాక్ ఎక్కువ జరుగుతుంది. నేను ఇలా టికెట్లు అమ్మితే అసలు బ్లాక్ వాళ్ళు వచ్చి గొడవ చేస్తారు. రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు.
ఆహా, మీలాంటి పవర్ఫుల్ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లు ఉండబట్టే రౌడీలు భయపడి రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నారు.
ఓడించాలే, వెళ్ళు. నిన్ను చూస్తే నన్ను గుర్తుపడతారు.
Yes ma'am.
ఆ పది ఇరవై పది ఇరవై పది ఇరవై పది ఇరవై పది ఇరవై.
పాపా ఓ ఫైవ్ ఇచ్చుకో.
ఆ ఓ వందించుకో.
నువ్వా?
అవునే, నా లిల్లీ పువ్వా. ఏంటి బ్లాక్ లో అమ్మేస్తున్నావు?
బ్లాక్ లో కాకపోతే బ్లూలో అమ్ముతా.
సైడ్ బిజినెసా?
కాదు, స్ట్రైట్ బిజినెస్. నీకెందుకు?
బ్లాక్ లో టికెట్ అమ్ముతుంది కాక ఎదురు సమాధానాలు చెప్తావా?
బ్లాక్ టికెట్లు కాదు, గోల్డ్ బిస్కెట్ కూడా అమ్ముతా. ఏం చేస్తారు?
నిన్ను మూసేస్తారు.
మూసేయడానికి నువ్వెవడు బాయ్?
నేను టూ టౌన్ ఎస్ఐని, నీకన్నా ఓ టౌన్ ఎక్కువ.
ఇది వన్ టౌన్ అంటే నా టౌను. ఇక్కడ అరెస్ట్ చేయాలంటే నేనే చెయ్యాలి.
అవును కరెక్ట్ సార్, మనం తెలియక ఎగ్లో లెక్కెట్టాం.
నిన్ను అరెస్ట్ చేయడానికి ఒక పోలీస్ ఆఫీసరే కానక్కర్లేదు. ఒక సామాన్య పౌరుడిగా, ఒక బాధ్యత గల యువకుడిగా, ఒక భారతీయుడిగా,
ఒక భాషగా, ఒక శివగా, ఒక పెదరాయుడుగా, ఒక చిన్నరాయుడుగా, ఒక సర్దారు పాపారాయుడుగా ఈ అవినీతిని, అక్రమాల్ని, అన్యాయాల్ని, తర్వాత సార్ అరాచకాల్ని అరికట్టే హక్కు ఆయనకుంది.
అరాచకాలు
ఆయన్ని రెచ్చగొట్టే హక్కు నాకుంది.
మీరు ఇలాంటి వెధవ ఐడియాలు వేసుకొస్తారని తెలిసే సేఫ్టీగా నా ఐడెంటిటీ కార్డు కూడా తెచ్చుకున్నా. I'm on duty.
ఆ ఏది నీ ఐడెంటిటీ కార్డు?
ఇక్కడే ఉండాలి, ఎక్కడో మిస్ అయినట్టుంది.
మిస్ అయ్యిందో మిస్సెస్ అయ్యిందో ఇప్పుడే తేల్చేస్తాను. నీ బతుకు పబ్లిక్ గార్డెన్ చేస్తాను. బ్రదర్స్ సిస్టర్స్ రండి రండి రండి.
అమ్మకులారా, మరదలారా రండి.
ఈ ఆడదాన్ని చూడండి. సంఘాన్ని సమాజాన్ని దోచుకుంటున్న ఈ చీర పురుగుని, ఆడ పురుగుని బాగా చూడండి.
ఏంటి సార్ ఏమైంది?
భారత స్త్రీ తల్లిగా, చెల్లిగా, భార్యగా ఎంతో ఆదరించబడుతుంది. కానీ ఈ స్త్రీ పేదవాళ్ళ కష్టాన్ని, చెమటిని బ్లాక్ లో దోచుకుంటుంది. లేడీస్ ఇలా చేయకూడదు అంటే వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ని బేవాస్ బిల్డప్లు ఇస్తుంది.
నేను పోలీస్ ఆఫీసర్ని.
పోలీస్ ఆఫీసర్ అయితే బ్లాక్ టికెట్ అమ్మే వాళ్ళని పట్టుకోవాలి కానీ బ్లాక్ టికెట్లు అమ్మకూడదు.
నీకో రూలు, ప్రజలకో రూలా? Rule is rule, rule for all.
Sati Savitri, Sati Anasuya, Sati Sakkubai లాంటి స్త్రీమూర్తులు పుట్టిన దేశం ఇది.
Jayamalini, Jyothilakshmi, Alphonsa పాకీజాల్ని కన్న పుణ్యభూమి ఇది. ఇటువంటి పుణ్యభూమిలో పుట్టి బ్లాక్ లో టికెట్లు అమ్మితే పూలందేవి క్షమిస్తుందా? శ్రీదేవి సహిస్తుందా?
ఒరేయ్ బాగా చెప్పండి ప్రజలారా, చెప్పండి.
ఓవరైందా సార్?
ఇలాంటి చీర పురుగుని ఏం చేయాలి?
ఫోన్లు ఇద్దరు వదిలేయండి సార్.
నో, ఇలాంటి వాళ్ళని వదిలేస్తే బస్ టికెట్లు కూడా బ్లాక్ లో అమ్ముతారు. నీ మెడలో పలకేసి నీ స్టేషన్ లోనే నీ ఫోటో తగిలిస్తాను. పద. దిగా.
ఏ వదులు.
నిన్నంత తేలిగ్గా ఎందుకు వదులుతానే? దా రా రా. రాయ్, సెల్యూట్ చేసింది నాకా తనకా?
మీకెందుకు చేస్తాం, మా మేడం గారికి చేసాం.
ఇడియట్స్, బ్లాక్ దానికి సెల్యూట్ చేస్తారా?
బ్రిటిష్ జెండా ముందు జనగణమన పడతారా?
రాయ్ రాయ్, వీళ్ళ సంగతి తర్వాత చూసుకుందాం. ఎవరక్కడ? పెన్ ఎక్కడా? ప్యాడ్ ఎక్కడా? రైటర్ ఎక్కడా?
నేనే రైటర్ని.
అయితే రాసుకో.
ఏంటి సీరియలా?
కామెడీయా? కేసు బే. ఈ అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ రాసి లోపలేసాయి.
మా ఎస్ఐ గారిని అరెస్ట్ చేయమంటావా? ఎవడ్రా నువ్వు?
ఏయ్, రాగి అన్నావంటే బ్యాక్ బోన్ బెండ్ అయిపోద్ది.
ఆయన ఎవరనుకుంటున్నావు? ఎవరనుకుంటున్నారా మీరు? ఎవరనుకుంటున్నారు? ఐజీ గారి ఫేవరెట్ ఎస్ఐ.
ఈ ప్రోగ్రాముల తర్వాత ముందు కేసు రాయ్.
సార్ ఆవిడ
ఆవిడా లేదు ఆవిడా లేదు, చట్టానికి అందరూ సమానమే. రాయ్.
ఏం చెప్పకుండా ఏం రాయమంటారు సార్?
మ్యాటర్ బ్లాక్ టికెట్లు, మిగతాది నువ్వు ఊహించి రాసుకో.
రైటర్ అని మంచి ఛాన్స్ ఇచ్చారు, నీ టాలెంట్ మొత్తం చూపించుకో.
అనురాధ మేడం గారు లోపల తీసుకెళ్ళు.
సార్.
హలో మేడం గేడం అన్నావంటే సీలేరు ఫారెస్ట్కి వెళ్ళిపోతావు. ముద్దాయి అను.
ఎస్ సార్, ముద్దాయి లోపల తీసుకెళ్ళు.
Sir.
Mister Vikrant.
Sir good morning sir.
What's this?
Sir అది పెద్ద బ్లాక్ అండి, బ్లాక్ టికెట్ లీడర్స్ కి బాస్ కూడా.
ఆవిడ ఎవరనుకుంటున్నావు? ఈ స్టేషన్ ఎస్ఐ.
ఎస్ఐ అయి ఉండి, అందులోనూ లేడీ ఎస్ఐ ఉండి, అవ్వా అవ్వా ఇంతకంటే ఇన్సల్ట్ ఏమైనా ఉంటుందా సార్? ఇలాంటి వాళ్ళ వల్లే మన డిపార్ట్మెంట్ పరుగు పోతుంది సార్. ఇలాంటి వాళ్ళ వల్లే సినిమా వాళ్ళు మన మీద జోకులు వేస్తున్నారు సార్. ఇలాంటి వాళ్ళ వల్లే మీలాంటి సిన్సియర్ ఆఫీసర్స్ వాల్యూ లేకుండా పోతుంది సార్. ఇలాంటి చీడ పురుగుల వల్లే మన డిపార్ట్మెంట్ లో చీడ పురుగులు చేరాయి సార్. ఇలాంటి వాళ్ళని వదలకూడదు. రే రామ్కోటి జెమినీ టీవీ వాళ్ళని, ఈ టీవీ వాళ్ళని, ఆ టీవీ వాళ్ళని, ఊ టీవీ వాళ్ళని, ప్రెస్ వాళ్ళని అందరినీ పిలువు.
సార్. Okay sir.
Mister Vikrant, తను బ్లాక్ లో టికెట్లు ఎందుకు అమ్ముతుందో నీకు తెలుసా?
తెలుసు సార్, లంచాలు లేక కేసులు రాక
జీతాలు చాలక తిన్నది అరక్క.
షటప్. బ్లాక్ వాళ్ళని పట్టుకోవడానికి నేనే అలా పంపించాను.
నిజమా సార్?
సారీ అర్చన, మన వాళ్ళకి నీ సిన్సియారిటీ తెలియక సిన్సియర్గా మూసేశారు.
పర్వాలేదు sir.
Very good, carry on. ఇంక వెళ్ళండి.
నా స్టేషన్లో నన్నే లాకప్లు వేస్తావు కదూ, చూస్తా.
ఏంటి నువ్వు చూసేది? మిడ్ నైట్ మసాలాలో డబుల్ మీనింగ్ సాంగ్.
ఏం చూస్తానో చూద్దు గాని.
షేక్ బిఫోర్ యూజ్ అంటే ఇదే కాబోలు.
ఏంటండి ఏంటి మందు బాగా ఎక్కువైనట్టుందే?
లేదా బాగా తక్కువైంది.
అరే అలా ఊపేకండి, వెనక నుంచి లీక్ అయిపోద్ది.
ఏటో లక్కీ డ్రాప్ తాగుతున్నా వాసనే రావడం లేదు.
తాగే వాళ్ళకి మీకెందుకు వస్తుందండి, పక్కన ఉన్న వాళ్ళకి మాకు వస్తుంది. కానీ బా ఏంటండి కిరసనాలు అవసరం వస్తుంది?
కల్తీ మందు అయింటదయ్యా.
నానా
ఆ ఒరే నాన్న, ఎన్నాళ్ళు ఇలా చేయగలుచుకుంటావురా?
చెయ్యగలకుండా వంట చేయండి సార్, ఫాదర్ ఫీల్ అవుతున్నారు.
నా మాట విని పెళ్లి చేసుకోరా.
ఇప్పుడు తొందర ఏమొచ్చింది?
తొందర నీకు కాదు, నాకు వచ్చింది.
సార్ పెళ్లి చేసుకోకపోతే మీకు తొందర ఏంటి సార్?
నువ్వు నోరుమోయవయ్యా.
అసహ్యంగా.
నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తావు, నేను ఇంట్లో ఖైదీలా పడి ఉంటాం. పెద్ద బోర్ అయిపోయిందిరా. చివరికి మందులోకి ఒక ఆమ్లెట్ వేయించుకుందామంటే ఆర్థిక కూడా లేకుండా పోయింది.
సోదాపి వంట చేయి, నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను. అవును, ఇక్కడ కిరసనాయిల బాటిల్ పెట్టాను, ఏమైంది?
అది కిరసాయల బాట్ల నేను మందులు కొని తాగేశాను రా.
అవును, ఏడు తాగేసావా?
అవునురా, ఇప్పుడు నా కడుపులో ఉన్న కిరసాయలు బయటికి ఎలా పోద్ది?
వెరీ ఈజీ అండి, ఒక అగ్గి పుల్లలకి ఇచ్చి మింగేయండి, కడుపు పోతే కిరసాలు పోతే టోటల్ గా మీరు కూడా పోతారు. కిరసాలు మింగడం ఏంటండి?
ఏమండోయ్, డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారేంటండి?
డబ్బులా? You mean cash? Constable వీడెవడో న్యూ ఫేస్ లాగున్నాడు, మన గురించి కొంచెం చెప్పు.
Madam, ఏయ్, ఆవిడ ఎవరనుకుంటున్నావు?
ఎవరు? అమితాబ్ బచ్చన్ అత్తగారా?
Shut up. One town S I గారి own mother.
One town S I గారు ఓన్ మదర్ అయితే మాత్రం డబ్బులు ఎవరా?
ఏయ్, పోలీస్ స్టేషన్ పదరా.
దేనికి?
మేడం గారి హ్యాండ్ బ్యాగ్ నువ్వు కొట్టేస్తుంటే నేను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాను, పద.
నువ్వు నాకు కన్ను కొట్టి డబుల్ మీనింగ్ డైలాగ్స్ మాట్లాడావు, అది ఇది చూసింది.
చూశాను చూశాను.
ఓ నైనో, బుద్ధి తక్కువై మిమ్మల్ని డబ్బులు అడిగాను, నన్ను వదిలేయండి అమ్మా. అయ్య బాబు,
పూర్ ఫెలో.
ఈ ముసలి డొక్కు డాకు దాని అమ్మ అనమాట.
ఇది మామూలు ముసలిది కాదండి, ముదర ముసలిదండి.
ఏడు గ్రాములు ఉల్లిపాయలు, ఆరు గ్రాములు బెండకాయలు, ఐదు గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకుంటాను, ఇచ్చే రేటు చెప్పు.
ఆహా, క్యాబేజీ ఆకు, బీరకాయ తొక్క, అరటికాయ మొక్క, ఇవేమి నాలుగేసి గ్రాములు అక్కర్లేదా?
హలో మర్చంట్, ఐదు కేజీల బెండకాయలు, ఐదు కేజీల దొండకాయలు, ఐదు కేజీల పచ్చిమిరపకాయలు, ఐదు కేజీల ఉల్లిపాయలు, వంద నిమ్మకాయలు.
మీకేం కావాలమ్మా? మా తల్లే, మాయమ్మే, మా మదర. బేరం అంటే ఇలా ఉండాలి, కేజీలు తప్ప రేట్లు అడగలేదు, చూసి నేర్చుకో.
తొందరగా ఇవ్వు.
అలాగేనమ్మా, తమరిదే బోని బేరం. ఇంకా ఏమన్నా కావాలమ్మా?
ఈ వేల్టికి ఇవి చాలులే.
అమ్మ బిల్లు అది కదమ్మా డబ్బులు.
అక్కర్లేదు, నువ్వే ఉంచు. డబ్బులా?
అదేనమ్మా క్యాష్. క్యాష్.
కానిస్టేబుల్.
ఏయ్, వన్ టౌన్ ఎస్ఐ గారి ఓన్ ఓల్డ్ మదర్ని డబ్బులు అడుగుతావా?
అది కాదమ్మా,
నువ్వు వంకాయల్లో బాంబులు పెట్టి అమ్ముతున్నావట, లైసెన్స్ లేకుండా బీరకాయల్లో బీర్ సప్లై చేస్తున్నావట.
అమ్మో వద్దు, మీరు డబ్బులు ఇవ్వద్దు, వెళ్ళిపోండి తల్లో.
Thank you. Victoria, ఆటోన్ పిలు.
వన్ టౌన్ ఎస్ఐ ఓన్ మదర్వి, మీకు ఆటో ఎందుకత్తా? రండి జీప్ లో డ్రాప్ చేస్తా.
Who are you Babu?
Two town S I గారు. మీ అమ్మాయి గారికి మా ఎస్ఐ గారికి మంచి అండర్స్టాండింగ్ ఉన్నాయండి.
ఓ చూసావా, డిపార్ట్మెంట్ మీద అభిమానం అంటే ఇలా ఉండాలి. పద. ఇదేమిటి బాబు, నన్ను ఇక్కడ తీసుకొచ్చావు?
అత్తవి కదా, లాకప్ లో వేసి లాక్ చేద్దామని.
వాట్, నన్ను లాకప్ లో వేస్తావా?
యా, చూస్తావేంట్రా, తీసుకెళ్ళే.
ఏ మిస్టర్, నేనెవరినో తెలుసా? వన్ టౌన్ ఎస్ఐ తల్లిని.
ఆ తల్లికి తల్లి కావటమే నీకు శాపమే తల్లి.
Madam, what is this? వదులు రాస్కెల్స్, నన్ను లాకప్ లో వేస్తారా? ఇప్పుడే ట్రాన్స్ఫర్ కింద మిమ్మల్ని అండమానికి స్టీమర్ లో పంపించకపోతే నేను దాన్ని అమ్మనే కాదు.
దానమ్మ దీనమ్మ అని బూతులు మాట్లాడాలంటే చంపేస్తాను.
చంపు చూద్దాం. ఇప్పుడే చీఫ్ మినిస్టర్ ఫోన్ చేసి మిమ్మల్ని అందరినీ డిస్మిస్ చేయిస్తాను.
Okay okay okay. Hello Chandrababu Naidu గారా? నమస్కారం సార్, లైన్ లో ఉండండి, అమ్మగారు మాట్లాడతారంట. ఆ మాట్లాడు.
ఇప్పుడు ఆయన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు?
ఎదవ కట్టింగ్ లేవుక ఈ మాట్లాడికి పోస్ట్ చేస్తే శ్రమదానం అభ్యసి నీ తాత రక్తదానం చేస్తారు.
హెడ్వి హెడ్ లాగుండు, ఎస్ఐలా కట్టింగ్ లేవక.
ఇదిగో సైలెంట్ గా ఉంటావా, లాక్ అప్డేట్ చేసేయమంటావా? ఇప్పుడు చూడు, అది వచ్చి కాళ్ళు చేతులు అట్టుకుని కాంప్రమైజ్ అయిపోద్ది.
అదిగో ఎంటర్ the dragon enter అయిపోయింది.
మీరు స్టిక్ లా స్ట్రిక్ట్ గా ఉండండి. దెబ్బకి సరెండర్ అయిపోయి మనకి అండర్ అయిపోద్ది.
బేటీ, బేటీ, బేటీ.
మమ్మీ, మమ్మీ,
ఏయ్, పేటీ గీటీ అన్నావంటే కోటి దాకా కొట్టుకుంటూ తీసుకెళ్తాను. మాట్లాడకుండా అష్టజమ ఆడుకో.
ఆట నాకు రాదు.
పోనీ శ్రీలంక జట్టును పిలిపిస్తా, క్రికెట్ ఆడతావా?
ఎక్స్క్యూజ్ మీ సార్,
మీ మదర్ని వదిలేయాలి.
మీరు చాలా షార్ప్ సార్.
సోపొద్దు.
తెలుసో తెలియకో?
తెలియక కాదు, మీ తల్లి కూతురు ఇద్దరూ కలిసి ఆడుతున్న డ్రామా ఇది. మా ఇన్వెస్టిగేషన్ లో మీ కూరగాయల స్కామ్ మొత్తం బయటపడింది.
నిజంగా నేను ఇన్నోసెంట్ సార్. నేను ఎప్పుడూ డబ్బులు ఇచ్చా కొనమంటాను, కానీ మా అమ్మే కక్కుర్తి పడి.
No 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 మీ అమ్మ ద్వారా నువ్వు లంచాలు తింటున్నావని మాకు సిబిఐ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ కేసుని నేను చస్తే వదలను.
రేపో ఎల్లుండో ఈ కేసుని అసెంబ్లీలోనో పార్లమెంట్ లోనో మూజ్ అయిపోతున్నావు. ఓవరయ్యాను సార్.
Okay okay.
ఈ కేసుని మరీ అంత డెవలప్ చేయకండి సార్.
చీ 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 అంత చీప్ గా కనపడుతున్నాను నేను? ఏ రామ్కోటి, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వెంటనే ఆ ముసలిదాన్ని కోర్టుకు తీసుకెళ్ళిపో.
సార్, Okay sir.
వద్దు వద్దు, వద్దు. పోనీ మీకేం కావాలో చెప్తే.
సార్
అదేమిటి నువ్వు ఇక్కడ ఉన్నావేంటి?
నేను ఇక్కడే మీతో పాటే స్టేషన్ లో ఉంటాను, కానీ ఇంకెక్కడ ఉంటానండి?
మరి అర్చన వచ్చి ముద్దు
పెట్టిందండి. మరి అదేనండి రింగ్ లో బొంగరం అంటే. అర్చన మీకు కల్లోకి వచ్చిందేమో కానీ ఇక్కడ మాత్రం రాలేదండి బాబు. సార్, ఆ ఎస్ఐ టెర్రరిస్ట్ వచ్చినట్టుంది. మీరు కాళ్ళు బూట్లో పెట్టి బూట్లు టేబుల్లో పెట్టండి, వచ్చి కాళ్ళు పట్టుకుంటుంది.
నువ్వు సైలెంట్ గా ఉండి నన్ను డిగ్నిఫైడ్ గా ఉండి.
సార్, హీరోయిన్ రాకుండా సైడ్ క్యారెక్టర్లు వస్తున్నాయేంటి?
అది మొహం చూపించలేక వీళ్ళని రాయబారం పంపించుంటది.
వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోకండి, ఆవిడ రాదు. బ్లంట్ గా నో టాకింగ్ అనేయండి.
ఓకే
సార్.
వద్దు, మీరేం మాట్లాడానని విన్ను.
మేము వచ్చింది
మీరు ఎందుకు వచ్చారో ఎవరు పంపించారో మా సార్కు బాగా తెలుసు.
మీరు నా కాళ్ళు పట్టుకున్నా కన్నీళ్లు పెట్టుకున్నా మీ అమ్మగారి అమ్మగారిని వదలను.
మీ అమ్మగారిని వచ్చి ఈ అమ్మగారిని విడిపించగలమని చెప్పండి.
మేము చెప్పేది కొంచెం వినండి సార్.
ఏంటి?
మా ఎస్ఐ గారు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు.
అయితే ఏంటి?
That is my daughter.
ఆయన ఇప్పుడు మా స్టేషన్ లో మా కస్టడీలో ఉన్నారు.
ఈ విషయం మీకు చెప్పి రమ్మన్నారు.
బట్టలిప్పించి మరీ నన్ను అరెస్ట్ చేస్తావా? అసలు నా కొడుకు ఎవరో తెలుసా?
కంప్లైంట్ ఇవ్వు, ఎవరి కొడుకో ఎంక్వైరీ చేస్తా.
ఆడదాని వై ఉండి బూతు జోకులేస్తున్నావు. ఈ విషయం తెలిస్తే నా కొడుక్కి.
బూతులు మాట్లాడావంటే మందు పాత్ర పెట్టి పేల్చేస్తా.
ఆ
జాగ్రత్తమ్మా, మెల్లగా పదండి పదండి.
రండమ్మా, దయచేయండి.
ఒరే అబ్బాయి, సరిగ్గా టయానికి వచ్చావు. దీని సంగతి చూడు. నేను నీ తండ్రిని చెప్పినా వినకుండా బేడీలు వేసి తీసుకొచ్చి నా బట్టలు విప్పించి లాకప్పులో వేసిందిరా.
అండర్వేర్ విప్పించలేదు, సంతోషించు.
నా మీద జాలిపడి కాదుగా, మీ సేఫ్టీ కోసం ఇప్పించలేదు.
చా ఊరుకో. ఎస్ఐ గారిని పట్టుకుని ఏంటో మాటలు.
ఆ
మీరు రండమ్మా.
రండమ్మా.
Excuse me.
Yes.
అమ్మగారిని తీసుకొచ్చాను, నాన్నగారిని వదిలేస్తే.
విక్టోరియా.
Yes madam.
టూ టౌన్ ఎస్ఐ వాళ్ళ నాన్న చేత స్కాచ్ బాటిల్స్ అమ్మిస్తున్నట్టు ఎఫ్ఐఆర్ క్లియర్ గా ఉంది.
ఊరుకోండి కానిస్టేబుల్ మేడం, ఎఫ్ఐఆర్ రాసినప్పుడు సాక్ష్యాలు ఉండాలి కదా.
సాక్ష్యాలా? ఈ కొడుకే అమ్మిస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడా ఆ తండ్రి?
ఓరి దుర్మార్గ, ఈ కొడుక్కి తండ్రిగా ఎలా పుట్టావయ్యా నువ్వు?
నాకేం తెలుసు, సంతకం పెట్టి వదిలేస్తామన్నారు.
వదిలేస్తామన్నారా మందిస్తామన్నారా?
ఏమో మందులో గుర్తులేదు.
ఆ కంప్లైంట్ తీసుకుని కోర్టుకు తీసుకెళ్ళండి.
Yes ma'am.
Victoria ఆగాగు, మనలో మన గొడవలు ఎందుకండి? మీరు మా ఫాదర్ని అరెస్ట్ చేసిన, నేను మీ మదర్ని అరెస్ట్ చేసిన పోయేది మన డిపార్ట్మెంట్ పరువేగా. మామూలుగా అటువంటి నీచుణ్ణి వదలకూడదు. ఈ ఒక్కసారికి వదిలేయండి.
తెలివితేటలు నీకే కాదు మిస్టర్,
తమరికి కూడా ఉంటాయని మాకు ఇప్పుడే తెలిసిందమ్మా.
ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు.
మీరు పెట్టుకోమన్నా ఆయన పెట్టుకోరమ్మా.
వదిలేండి ఆ ముసలోని.